AP Neurocon రాష్ట్ర సదస్సు గుంటూరులో జరుగుతుందని సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ తెలిపారు. గురువారం సూపరింటెండెంట్ ఛాంబర్లో ఆహ్వాన పోస్టర్ను ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా డాక్టర్ కిరణ్ కుమార్ మాట్లాడారు. ఈ నెల 19 నుంచి 21వ తేదీ వరకు న్యూరో సైంటిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగే ఈ సదస్సుకు తెలుగు రాష్ట్రాల వైద్యులతో పాటు జాతీయ స్థాయి వైద్యులు కూడా హాజరవుతున్నట్లు తెలియజేశారు. న్యూరో సర్జరీ విభాగాల గురించి వైద్య విద్యార్థులకు అవగాహన కల్పించేందుకు ఈ సదస్సు ఉపయోగపడుతుందని అన్నారు. కార్యక్రమంలో doctor Arun Kumari, doctor Satyanarayana Murthy, doctor Srinivasarao, doctor Sivaramakrishna పాల్గొన్నారు.
Sri function hall sir, Sri convention.
Sri పెద్దోళ్ళు చేయాల్సింది.
మొన్న వైజాగ్ వెళ్ళి వచ్చారు సార్ ఆయన.
రీసెర్చ్ వర్క్ జరగాల్సిన అవసరం ఉంది. అది ప్రజల్లో కూడా వెళ్ళాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తులో కూడా మరిన్ని రీసెర్చ్ కార్యక్రమాలు చేసి న్యూరాలజీ విభాగంలో, న్యూరో సర్జరీ విభాగంలో మంచి ఆధునికమైన పద్ధతులు కానీ ఆధునికమైన ప్రొసీజర్స్ కానీ చేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావడానికి వీళ్ళు చేస్తున్న కృషి అయితే మాత్రం మనం లెక్క చేయలే, అంత మంచి వర్క్ చేస్తూ ఉన్నారు. ఎస్పెషల్లీ శివరామకృష్ణ గారు ఉన్నారు.
వర్క్ షాప్ అండి, 2021 కాన్ఫరెన్స్.
సో 3 డేస్ AP న్యూరోకాన్గా ఒకటి తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న న్యూరాలజిస్టులు కానీ న్యూరో సర్జన్స్ కానీ న్యూరాలజీ విభాగంలో జరుగుతున్న రీసెర్చ్ యాక్టివిటీస్ ఏంటి, గత రాగల రోజుల్లో ఏం చేయాలి, ఎలా చేయాలి, న్యూరో సైన్సెస్లో ఎంత డెవలప్మెంట్ జరుగుతుందంటే వాళ్ళ తల తీసి తలపెట్టే న్యూరో సర్జన్స్ కూడా ఉన్నారని మనం చూస్తూ ఉన్నాం. జరుగుతుంది కదా.
మన గుంటూరులో న్యూరో సైంటిస్ట్ అసోసియేషను స్టేట్ కాన్ఫరెన్స్ని కండక్ట్ చేస్తున్నది.
ఆయన కూడా అడిగాను.
ఈ నెల 19, 20, 21 తారీఖులు శుక్ర, శని, ఆదివారాలు. శుక్రవారం వర్క్షాపు, శని ఆదివారాలు కాన్ఫరెన్స్. ఈ కాన్ఫరెన్స్కి మన స్టేట్ మొత్తమే కాకుండా తెలంగాణ స్టేట్ నుంచి, చుట్టుపక్కల మన తమిళనాడు అండ్ కర్ణాటక స్టేట్స్ నుంచి కూడా కొంతమంది డెలిగేట్స్ వస్తున్నారు. త్రూ అవుట్ ఇండియా మనకి స్పీకర్స్, రెన్యూడ్ స్పీకర్స్ అందరూ వస్తున్నారు. వీళ్ళందరూ different aspects of scientific research and advances in the